నమస్కారం, Jotiba TVకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్. 3911 సర్పంచ్, 29,917 వార్డు స్థానాలకు పోరు. తిరుమలకు పోటెత్తిన భక్తులు, శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం. తూర్పుగోదావరి జిల్లాలో పులి సంచారం కలకలం, భీమోలు కొండలపై గాలింపు. అఖండ 2కు అఘోరాల తాండవం, బాలయ్య సినిమా చూసి సీట్ల నుంచి లేచి హర్షం వ్యక్తం చేసిన యూపీ యువకులు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. 193 మండలాల్లోని 3,911 సర్పంచ్, 29,917 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనుంది. మొత్తం 57,22,465 మంది ఓటర్లు 38,337 పోలింగ్ కేంద్రాల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ ముగిసిన అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించి ఫలితాలు ప్రకటిస్తారు. అనంతరం వార్డు సభ్యులతో సమావేశాలు నిర్వహించి ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. 12,782 మంది సర్పంచ్ పదవులకు, 71,071 మంది వార్డు సభ్య స్థానాలకు బరిలో నిలిచి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పలుచోట్ల పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్ల సందడి కనిపిస్తోంది. కాగా ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. రెండో దశలో 4,333 గ్రామ పంచాయతీ సర్పంచ్, 38,350 వార్డు సభ్యుల పదవుల ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. వీటిలో 415 గ్రామ సర్పంచ్, 8,307 వార్డు పదవులు ఏకగ్రీవమయ్యాయి. మరో 5 గ్రామాల్లో 108 వార్డులో నామినేషన్లు దాఖలు కాలేదు. ఇంకో 2 గ్రామాల్లో 18 వార్డుల్లో ఎన్నికలు నిలిపివేశారు. ఇవి పోను మిగిలిన పంచాయతీల్లో ఎన్నికలు జరగనున్నాయి. 4,593 మంది రిటర్నింగ్ అధికారులు, 30,661 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొనున్నారు. 2,489 మందిని ఎన్నికల సూక్ష్మ పరిశీలకులుగా నియమించారు. 40,626 బ్యాలెట్ పత్రాలను ఎన్నికలకు వినియోగిస్తున్నారు. సమస్యాత్మకంగా గుర్తించిన 3,769 కేంద్రాల్లో పోలింగ్ ప్రక్రియను వెబ్కాస్టింగ్ చేయనున్నారు. రాష్ట్రంలో 1,00,000 కిలోమీటర్లకు పైగా రోడ్లను నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ రంగంలో ఎన్నడూ లేని విప్లవాత్మక మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దేశంలోనే అగ్రగామి రోడ్డు మౌలిక వసతులను అభివృద్ధి చేస్తూ 2047 నాటికి రాష్ట్రం మొత్తం రోడ్ నెట్వర్క్ను 2.5 రెట్లు పెంచే లక్ష్యంతో సర్కార్ ఒక దీర్ఘకాలిక ట్రాన్స్ఫర్మేటివ్ రోడ్ యాక్షన్ ప్లాన్ విడుదల చేసింది. ఈ ప్రణాళికలో భాగంగా ప్రస్తుతం ఉన్న 34,058 కిలోమీటర్ల రోడ్లను 53,102 కిలోమీటర్లకు పెంచనున్నారు. ప్రస్తుతం ఉన్న 46,000 లేన్ కిలోమీటర్ల రోడ్ల సామర్థ్యాన్ని 1,15,000 లేన్ కిలోమీటర్లకు విస్తరించబోతున్నారు. ఇక రాష్ట్ర R&B శాఖ రూపొందించిన రోడ్ సెక్టార్ పాలసీ ప్రకారం రాబోయే 20 సంవత్సరాల్లో రోడ్ల సామర్థ్యం 46,000 లేన్ కిలోమీటర్ల నుంచి 1,15,000 లేన్ కిలోమీటర్లకు పెరుగుతుంది. ఇది రోడ్ల సంఖ్యను మాత్రమే కాదు, వాటి వాహన రవాణా సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ఇది రవాణా రంగంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద విప్లవాత్మకమైన మార్పుగా మారబోనుంది. రాష్ట్ర రాజధాని నుంచి అన్ని జిల్లా కేంద్రాలకు 4 లేదా 6 లేన్ల కనెక్టివిటీ కల్పిస్తారు. ప్రతి జిల్లాను హైదరాబాద్తో వేగవంతమైన హైవే నెట్వర్క్ ద్వారా కలపనున్నారు. మండలాల మధ్య 2 లేన్ సురక్షిత రోడ్లు అందుబాటులోకి వస్తాయి. మండల కేంద్రాలను ఇతర ప్రధాన రోడ్లతో అనుసంధానం చేసి గ్రామీణ రవాణా శక్తిని పెంచుతారు. జాతీయ రహదారుల డెన్సిటీని కూడా పెంచుతారు. 2047 నాటికి జాతీయ రహదారుల సాంద్రతను ప్రతి 100 చదరపు కిలోమీటర్కు 7.06 కిలోమీటర్లకు పెంచనున్నారు. తద్వారా ప్రతి ప్రధాన పట్టణం వేగవంతమైన రహదారులపై ఆధారపడుతుంది. హైదరాబాద్ను నాగపూర్, బెంగళూరు, చెన్నై, అమరావతి వంటి నగరాలతో కలుపుతూ హైస్పీడ్ రోడ్ కారిడార్లు నిర్మించనున్నారు. వీటి నిర్మాణంతో ఎక్కువ దూరాన్ని తక్కువ సమయంలో చేరుకునే సమయం, లాజిస్టిక్ ఖర్చులు భారీగా తగ్గనున్నాయి. సత్వర రవాణా, మెరుగైన హైవేల ద్వారా పరిశ్రమల రవాణా వ్యయాన్ని తగ్గించడం లక్ష్యంగా వీటి నిర్మాణం చేపడుతున్నారు. బ్లాక్ స్పాట్ల తొలగింపు, రోడ్ సేఫ్టీ సెల్స్ ఏర్పాటు, ప్రపంచ స్థాయి భద్రతా ప్రమాణాల అమలు చేపట్టనున్నారు. ఈ నిర్ణయాలన్నీ తెలంగాణలో రోడ్ల చరిత్రను మార్చే కీలక నిర్ణయంగా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. రోడ్ల విస్తరణ వేగవంతంతో రాబోయే 20 ఏళ్లలో రాష్ట్ర రహదారులు అత్యంత ఆధునికంగా మారి అభివృద్ధికి బాటలు వేస్తాయని సర్కార్ భావిస్తోంది. రాష్ట్ర ఆర్థిక వృద్ధి, పరిశ్రమలు, వ్యవసాయం, విద్య, పర్యటన తదితర రంగాల్లో రోడ్ నెట్వర్క్ కీలకంగా మారబోతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలిపులి పంజా విసురుతోంది. చలి తీవ్రత పెరగడంతో పలు ప్రాంతాల్లో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. పల్లెల్లో ఉదయం పొగమంచు కప్పబడి ఉంటోంది. గ్రామాల్లోని ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావడానికి జంకుతున్నారు. సాయంత్రం 5 దాటితే చాలు చలి వణికిస్తోంది. ఈ తరుణంలో రాబోయే 3-4 రోజులు చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగింది. పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవడంతో తీవ్రమైన కోల్డ్ వేవ్ పరిస్థితులు నమోదయ్యాయి. తెల్లవారుజామున దట్టమైన పొగమంచు కమ్ముకుంటోంది. ఈ క్రమంలో తెలంగాణలో పలు చోట్ల అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీల వరకు తక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. చలిగాలుల తీవ్రత నేపథ్యంలో వాతావరణ శాఖ ఆదిలాబాద్, మంచిర్యాల, వరంగల్, జనగాం, మెదక్ సహా 10 జిల్లాలకు ఇవాళ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ తీవ్రమైన చలిగాలుల దృష్ట్యా అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు. ప్రజలు వెచ్చని దుస్తులు ధరించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. చలి తీవ్రత ఎక్కువగా ఉన్న సమయంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరించారు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ క్రమంలో నేడు శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కోసం భక్తులు కంపార్ట్మెంట్లు దాటి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు క్యూ లైన్లో వేచి ఉన్నారు. తిరుమల భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. క్యూ లైన్లోని భక్తులకు శ్రీవారి సేవకుల ద్వారా అన్నప్రసాదం, పాలు, త్రాగునీరు అందిస్తున్నారు. నిన్న శ్రీవారిని 80,113 మంది భక్తులు దర్శించుకున్నారు. 31,683 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.71 కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు. శ్రీశైలం మహాక్షేత్రానికి భక్తుల తాకిడి పెరుగుతోంది. ఆదివారం కావడంతో రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు శ్రీశైలానికి తరలివస్తున్నారు. స్వామివారి దర్శనం కోసం పరితపిస్తున్నారు. భక్తుల రాకపోకలతో శ్రీశైలం అంతటా సందడిగా మారింది. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి నామస్మరణతో శ్రీశైలం వీధులు మారుమోగుతున్నాయి. దేవాలయ క్యూలైన్లలో భక్తులు అధిక సంఖ్యలో నిలబడుతున్నారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో దర్శనానికి కొంత ఎక్కువ సమయం పడుతోందని అధికారులు చెబుతున్నారు. భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేశామని పేర్కొంటున్నారు. అయితే భక్తులు వేలాదిగా శ్రీశైలం క్షేత్రానికి తరలివస్తున్న నేపథ్యంలో పలు సాంకేతిక సమస్యలు తలెత్తినట్లు సమాచారం. శ్రీశైలంలోని పలు ఏటీఎంలు సరిగ్గా పనిచేయడం లేదని భక్తులు చెబుతున్నారు. చాలా వరకు డిజిటల్ చెల్లింపులపైనే ప్రజలు ఆధారపడుతున్నారు. నగదును దగ్గరుంచుకోవడం లేదు. దీంతో ఒక్కసారిగా ఏటీఎంలలో సమస్య తలెత్తడం భక్తులకు ఇబ్బందికరంగా మారింది. దర్శన టోకెన్ల సమయంలో చెల్లింపు చేసిన డిజిటల్ చెల్లింపుల అవకాశం లేకపోవడంతో వారికి ఇబ్బందులు తప్పడం లేదని తెలుస్తోంది. ఈ సమస్య వల్ల చాలా వరకు భక్తులు ఇబ్బందులు గురవుతున్నారు. యూపీఐ లావాదేవీలపైన అధిక సంఖ్యలో ఆధారపడడం వల్ల నగదు లావాదేవీలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా పలువురు భక్తులు కొనుగోళ్లు నగదు లేక పూజలకు, టికెట్లకు కొనుగోలు చేయడం విరమించుకుంటున్నారు. అయితే సాంకేతిక సమస్యల కారణంగానే ఏటీఎంల లావాదేవీలకు ఇబ్బందులు కలుగుతున్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా బ్యాంకింగ్ నెట్వర్క్ల సమస్య వల్లనే ఏటీఎంల సేవల్లో అంతరాయం ఏర్పడుతుందని తెలుస్తోంది.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీమోల్లో పులి సంచారం కలకలం రేపుతోంది. పులులు సంచరిస్తున్నాయనే సమాచారంతో భీమోలు ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఓ పులి తన కోన పిల్లలతో భీమోలు పరిధిలోని కొండపై సంచరిస్తున్నట్లు కొందరు స్థానిక రైతులు చెబుతున్నారు. వారిచ్చిన సమాచారంతో అటవీశాఖ జిల్లా range officer N Davidiraju, DRO G Venugopal, FBO Y Srinu బృందం వాటి జాడ కోసం గాలింపు చేపడుతున్నారు. గాలింపులో భాగంగా భీమోలు కొండలను పులి కోసం జల్లెడ పడుతున్నారు. ఈ విషయంపై రేంజ్ ఆఫీసర్ ఎన్ దావిదిరాజు మాట్లాడుతూ భీమోలు కొండలపై ఒక రైతుకు చెందిన పొలం ఉందన్నారు. ఆ పొలంలో డిసెంబర్ 11న ఆడపులి, కోనపులులు కనిపించాయని సమాచారం అందిందన్నారు. దీంతో కొండపై సుమారు 2 కిలోమీటర్ల మేర పులి జాడ కోసం తిరిగామన్నారు. అయితే తమ పరిశీలనలో పులులకు సంబంధించిన జాడలు, గుర్తులు లభించలేదని పేర్కొన్నారు. ప్రజలు భయాందోళనకు గురవుతున్న నేపథ్యంలో పులి జాడ కోసం గాలింపు కొనసాగిస్తున్నామని దావిదిరాజు పేర్కొన్నారు. కొండలపై 6 ట్రాప్ కెమెరాలను ఇప్పటికే ఏర్పాటు చేశామని చెప్పారు. భీమోల్లోని కొండలపై ఉద్యాన సాగు పంటలున్నాయన్నారు. దట్టమైన అడవి మాదిరి అవి కనిపించడం వల్ల పులి దారి తప్పి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత పోలింగ్ ముగిసింది. ఇవాళ ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంటకు ముగిసింది. దీంతో ఓటర్లు ఉదయాన్నే పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుని వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ కేంద్రం వద్ద క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అధికారులు అవకాశం కల్పిస్తున్నారు. రెండో విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 192 మండలాల్లోని 3,911 సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరిగాయి. పోలింగ్ ముగిశాక గంటసేపు భోజన విరామం అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. వార్డు సభ్యులు, సర్పంచ్ అభ్యర్థుల ఫలితాలు ప్రకటించిన అనంతరం ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహించనున్నారు. రెండో విడత పోలింగ్లో పలుచోట్ల స్వల్ప ఘర్షణలు, ఉద్రిక్తతలు మినహా ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా సాగింది. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న చోట్ల పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. మరి కాసేపట్లో వెలువడనున్న రెండో విడత పంచాయతీ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రజాప్రతినిధుల పొలిటికల్ కెరీర్లో సర్పంచ్ పదవి మొదటి మెట్టు కావడంతో ఈ రాజకీయ పరీక్షలో ఎవరు పాస్ కాబోతున్నారు, మరెవరు ఫెయిల్ కాబోతున్నారనే ఉత్కంఠ ఇటు అభ్యర్థులు, ఆయా గ్రామ ప్రజల్లో నెలకొంది. ఇక మొదటి విడతలో అధికార కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు దక్కించుకున్న నేపథ్యంలో రెండో విడతలో పరిస్థితి ఎలా ఉండబోతుందనేది రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తి నెలకొంది. మొదటి విడత ట్రెండే రెండో విడతలో కొనసాగుతుందా, లేక ట్రెండ్ తారుమారై మూడో విడతపై మరింత సస్పెన్స్ క్రియేట్ చేస్తుందా, మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.
తిరువనంతపురంలో 45 ఏళ్ల పాటు ఉన్న లెఫ్ట్ పాలనను బీజేపీ ముగించింది. ఈ కార్పొరేషన్ గెలుచుకున్న బీజేపీ కేరళ తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఆర్ శ్రీలేఖను మేయర్గా నిలబెట్టాలనుకుంటోందని సమాచారం. 2020లో డీజీపీగా రిటైర్ అయిన ఆమె సస్తమంగళం డివిజన్లో భారీ మెజార్టీతో గెలుపొందారు. ఆమె విజయంతో ఇక తిరువనంతపురం మేయర్గా ఆమెకే బీజేపీ అవకాశం ఇస్తుందని జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే దీనిపై ఇంకా పార్టీ నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. ఆమెను మేయర్గా నియమిస్తే రాష్ట్ర రాజధానిలో బీజేపీ తొలి మేయర్గా ఆమె చరిత్ర సృష్టించనున్నారు. సౌత్ ఆఫ్రికా క్వాజులు నటాల్ ప్రావిన్స్లోని నిర్మాణంలో ఉన్న 4 అంతస్తుల న్యూ అహోబిలియం ఆలయం కుప్పగూలింది. ఈ దుర్ఘటనలో మొత్తం నలుగురు అక్కడికక్కడే మరణించారు. ఈ ఆలయం డర్బన్ నగరానికి ఉత్తరాన రెడ్క్లిఫ్ ప్రాంతంలోని వేరుల సమీపంలో ఉంది. నిర్మాణ సమయంలో భవనం ఒక భాగం కూలిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఆలయాన్ని గుహ ఆకృతిలో నిర్మిస్తున్నారు. ఇందుకు భారత్ నుంచి తెచ్చిన రాళ్లు, స్థలంలో తవ్విన రాళ్లను ఉపయోగించారు. ఈ ఆలయ నిర్మాణం పూర్తయితే ప్రపంచంలోని అతిపెద్ద నరసింహదేవుడి విగ్రహం ఇక్కడే ఉండేది. మరణించిన వారిలో భారత సంతతి వ్యక్తి విక్కీ జయరాజ్ పాండే ఉన్నారు. ఆయన న్యూ అహోబిలం ఆలయ ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా, ఆలయ నిర్మాణ ప్రాజెక్ట్ మేనేజర్గా కొనసాగుతున్నారు. స్పాట్లో వాతావరణం అనుకూలించకపోవడంతో ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ నిలిపివేశారు.